చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం వెంగళపల్లి గ్రామంలో కొండపైన వెలిసి ఉన్న నరసింహస్వామి దేవాలయం కొండ కింద 500 సంవత్సరాలు చరిత్ర కలిగిన సత్య ప్రమాణాల రాజనాల బండ. పూర్వం రాజులు పరిపాలించిన సమయం నుంచి రాజ్యంలో ఏదైనా దొంగతనాలు, దోపిడీలు చేసిన వారిపైన అనుమానం కలిగిన వారిని రాజనాల బండలో ప్రమాణం చేయడానికి 1116 రూపాయలు రుసుము చెల్లించి వారం రోజుల్లో సత్య ప్రమాణం చేయడానికి అనుమతి తీసుకుంటారు. ఈ రాజనాల బండలో ప్రమాణం చేయకముందే తప్పు చేసిన వారే వారి తప్పును ఒప్పుకోవడం ఇక్కడ విశిష్టత. 1968వ సంవత్సరంలో ఈ సత్య ప్రమాణాల రాజనాల బండను దేవాదాయ శాఖ బాధ్యతలు తీసుకోవడం జరిగిందని, అప్పటి నుంచి కూడా సత్య ప్రమాణాలు జరుగుతున్నాయని, దొంగతనాలు, దోపిడీలు, భార్యాభర్తల గొడవలు, భూ సమస్యలకు సంబంధించి సత్య ప్రమాణాలు చేసి పరిష్కారం చూపబడుతుందని, తప్పును ఒప్పుకోకపోతే సంప్రదాయ పద్ధతిలో రాజనాల బండపైన ఉన్న పుష్కరిణిలో మంగళ వాయిద్యాల మధ్య సత్యపీటల పైన నిలబెట్టి ప్రమాణాలు చేపిస్తారు. అప్పటికీ తప్పు ఒప్పుకోకపోతే 3 వారములలో వాళ్ళంతట వాళ్లే తప్పు ఒప్పుకోవడం ఇక్కడ విశిష్టత.
చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం వెంగళపల్లి గ్రామ పంచాయతీలో వెలిసియుండు శ్రీ సత్యప్రమాణాల రాజనాల బండ. ఇక్కడ పూర్వకాలం నుండి కూడా సత్యప్రమాణాలకి ఈ సత్యప్రమాణాల రాజనాల బండ చాలా విశిష్టతమైనది. 500 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ రాజనాల బండని 1968లో దేవాదాయ ధర్మాదాయ శాఖ అప్పగించారు. ఆనవాయితీగా ఆ రోజు నుండి కూడా ధర్మాదాయ దేవాదాయ శాఖలోనే కంటిన్యూ అవుతా వచ్చింది. రీసెంట్గా సంవత్సరం అప్పుడు జనవరి 25వ తారీఖున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మంత్రివర్యులు ఈ రాజనాల బండని తిరుమల తిరుపతి దేవస్థానం ఆధీనానికి చేర్చడం జరిగినది. ఆ రోజు నుండి తిరుమల తిరుపతి దేవస్థానం ఆగమ ఉత్తమంగా, వైఖానస ఆగమ ఉత్తమంగా పూజలు, కైంకర్యాలు, తిరునాళ్ళు, ఉత్సవాలు, ప్రమాణకాలు, అభిషేకాలు అన్నీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే జరపబడుతూ ఉన్నాయి. ప్రత్యేకత ఏమంటే ఈ రాజనాల బండ భార్య భర్తల గొడవల కానింటి, భూ తగాదాల నుండి దొంగతనం కేసుల వరకు అన్నీ కూడా ఏమి జరిగినా పోలీస్ స్టేషన్, కోర్టు కన్నా ఫస్ట్ రాజనాల బండ ఎంచుకుంటారనమాట. వచ్చి సమస్యని ఏమనేది ముందుగా వచ్చి వివరించి ఈ దేవస్థానానికి 1116 డిపాజిట్ చేసి రసీదు వేసుకొని పోతారనమాట. దానికి ఒక వారం టైం ఇస్తాము. ఆ వారం లోపలనే కాంప్రమేషన్ అయిపోతాయి. ఎంత 90%. అప్పటికి కూడా సెటిల్ కాకపోతే ఒక డేట్ ఇచ్చింటాము, ఆ డేట్కి రమ్మంటాము. ఆ డేట్ లోపల రాజనాల బండకి చేరుకుంటాను అంటే విడివిడిగా సమావేశపరిచి ఒకరొకరినే పర్సనల్ విచారణ విచారిస్తాము. దాంట్లో ఫస్ట్ ఒప్పుకున్నా, మధ్యలో ఒప్పుకున్నా, లాస్ట్లో ఒప్పుకున్నా ఎవరు చెప్పము. ఎవరు ఒప్పుకున్నారో వాళ్ళు గోప్యంగా టైం ఇస్తాము. ఆ టైం ప్రకారం వాళ్ళు రికవర్ చేయమని చెప్తాము. అట్లా రికవర్ అయిపోయి 100కి 90% ఉన్నాయి. ఒక 10% దేవుడు ఏవాడు ఉండాలే, ఏమైతుందిలే అని ప్రమాణకానికి సిద్ధపడితే దానికి కూడా వారం టైం ఇచ్చి అప్పుడు కూడా తెలుసుకోకపోతే అప్పుడు సాంప్రదాయ ప్రకారంగా ఈ రాజనాల బండ పైన పుష్కరిణిలో స్నానం చేయించి మంగళవాద్యాలతో గుడి తిరిగి ఆ సత్యపీఠాల మీద ప్రమాణకం చేపిస్తామన్నమాట. యా తప్పు కానీ మేము ఆ తప్పు చేయలేదు, చేయించలేదు, ఎవరు చేసినది కూడా మాకు తెలియదు, ఆ తప్పుకి మాకు ఎటువంటి సంబంధం లేదు అని ప్రమాణకం చేసి పంపిస్తాం. 3 వారాలు గడువు. 3 వారాల లోపల తప్పు ఉండి మేము తప్పు చేయలేదని ప్రమాణకం చేస్తే చేసిన వానికి ఎఫెక్ట్. వాళ్ళు నిర్దాక్షిణంగా వాళ్ళకి అన్యము పుణ్యము తెలియకన్నా, ఆ దొంగతనాలకి వాళ్ళకి సంబంధం లేకన్నా, వాడు చేపించే ప్రమాణానికి వాళ్ళకి సంబంధం లేకన్నా ప్రమాణకం చేపిస్తే చేపించిన వానికి 3 వారాల లోపల ఎఫెక్ట్ అవుతుందన్నమాట. మంచి వాని దగ్గర ప్రమాణకం చేపిస్తే చేపించిన వానికి ఎఫెక్టు, తప్పు ఉండి ప్రమాణకం చేస్తే చేసిన వాళ్ళకి ఎఫెక్ట్. 2 బ్యాచ్ ప్రమాణకం చేసిన తర్వాత ఇరు పార్టీలు యాదో పక్క రిజల్ట్ 3 వారాల్లో ఖచ్చితంగా బయట వచ్చేస్తుంది అనమాట. ఇది సత్య ప్రమాణాల రాజనాల బండ. దీర్ఘకాలికంగా బిడ్డలు కాకుండా ఉన్నాయి, దీర్ఘకాలికంగా పెండింగ్లు కాకుండా ఉన్నాయి, ఒక మార్కు 6 మార్కులు ఫెయిల్ అయిపోతా ఉన్నాయి ఎడ్యుకేషన్లో. ఈ పుష్కరంలో కోనేట్లో మునిగి 101 ప్రదర్శన తిరిగి ఆ స్వామికి సాష్టాంగ నమస్కారం చేసుకుంటా ఉన్నట్టే వాళ్ళకి ఏం సమస్య ఉన్నది క్లియర్ అయ్యి కోరుకున్నోని కొంగు బంగారంగా మహానుభావుడు అందరికీ కూడా అభయం ఇస్తాడనమాట ఈ రాజనాల బండ పైన.